అండి Ruchi kitchen's wow. ఈరోజు రెసిపీ వచ్చి ప్రసాదం బూరెలు చేసుకుందామండి. ప్రసాదం బూరెలకి ఇన్స్టెంట్గా తోపిండి కలుపుకుందాం. ఇన్స్టెంట్ తోపిండికి కప్పు బియ్యం పిండి, 3/4 కప్పు మైదా పిండి, కొంచెం అంత సాల్టు, చిటికెడు వంట సోడా వేసుకొని కలుపుకోవాలండి. పప్పు బియ్యం నానబెట్టుకొని రుబ్బుకొని వేసుకోవాలి కదండి, అప్పటికప్పుడు కావాలంటే అవ్వదు కదా. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి, బూరి వేసేటట్టు సరిపోయేటట్టుగా. దీన్ని అరగంట సేపు నానబెట్టుకోవాలి. పెనం పెట్టుకోవాలండి. ప్రసాదం తయారు చేసుకుందాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, 3 కప్పులు నీళ్ళండి. ఎసరు మరిగిపోయిందండి. బొంబాయి రవ్వ వేసుకుందాం. ఉండలు కట్టకుండా తిప్పుకుంటే వేసుకోవాలి. దీన్ని దగ్గరగా ఉడికించుకోవాలి. నూక దగ్గర పడిపోయిందండి. దీంట్లో పంచదార వేసుకుందాం. 3/4 కప్పు పంచదార వేస్తున్నాను. మీకు కావాలంటే తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని కాసేపు దీన్ని బాగా ఉడకనివ్వాలండి. ఉడికిపోయిందండి. దీన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత బూరెలు వేసుకుందాం. ప్రసాదం చల్లారిపోయిందండి. కొంచెం నీరు రాసుకొని చేతులకి ఇవి ఉండలా చుట్టుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. పప్పు ఉడికించే పని లేదు. అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే ఇలాగా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇందా చేసుకున్న ప్రసాదం వేసుకుని ఇలాగ బూరెల కింద వేసుకోవాలండి.
వేసిన వెంటనే తిరగేయకుండా కొంచెం వేగిన తర్వాత ఇలా తిరగేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. అయిపోయినాయండి, తీసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. పైన తొక్క కూడా పలచగా వచ్చిందండి. చాలా బాగుంటాయి. పప్పు రుబ్బే పని లేదు, చక్కగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది.